దాడులు జరుగుతూ ఉన్నాయో మనం అందరం చూస్తూ ఉన్నాం. కాబట్టి అందరం కూడా ఐక్యతతో ఉండి ఈ యొక్క ఈ విధంగా మీరు కొనసాగించాలని, దీనితో పాటు ఆరోగ్యం, నడక ప్రాధాన్యత కూడా మీ అందరికి తెలిసిందే, కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
ఇచ్చిన పండుగ సందర్భంలో ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంతటా, ఇతర రాష్ట్రాల్లో, భారతదేశం అంతటా కూడా ఈ రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది క్రైస్తవులు అనుకుంటే పొరపాటే. మానవ జాతి యావత్తుకు రక్షణ దినం ఇది. యేసుక్రీస్తు ప్రభు దేవుడై ఉండి మనిషి రూపంలో వచ్చి మానవ జాతి యొక్క పాప శాపమును తన మీద వేసుకొని సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఆయన ప్రాణం పెట్టాడు తప్ప ఆయన మరణించలేదు. నా ప్రాణం పెట్టుటకు తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం ఉన్నదని చెప్పిన యేసుక్రీస్తు ప్రభు నిన్నటి దినమనగా శుభ శుక్రవారం, గుడ్ ఫ్రైడే రోజున ఆయన ప్రాణం పెట్టి సమాధి చేయబడి ఈ శనివారం రోజున సమాధిలో ఉండి రేపటి దినం అనగా ఆదివారం రోజున తిరిగి లేచాడు. అనేకులు మహానుభావులు ఈ లోకానికి వచ్చి చనిపోయారు, వారి సమాధులు అలాగే ఉండిపోయాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు సమాధి తెరవబడిన సమాధి. ప్రపంచ చరిత్రను తిరిగి రాసిన మా గొప్ప దేవుడు ఆయన. క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అని రెండుగా విభజించాడు కాలాన్ని. అటువంటి గొప్ప దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క మానవ జాతి రక్షణ దినము కనుక ఈనాడు సంతోషిస్తూ ఆనందిస్తూ రన్ ఫర్ జీసస్ అనే ఈ యొక్క ఆనంద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రియ సోదరి సోదరుడా, ఈ మాటలు వినుచున్న నిన్ను రక్షించడానికి, నిన్ను అనగా మనిషిని రక్షించడానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువును నీవు రక్షకునిగా అంగీకరిస్తే దేవుని రాజ్యము, మోక్షము, పరలోకం అని ఏదైతే ఉన్నదో అక్కడికి చేరే అవకాశం. ఇక్కడ ఉన్నంత కాలంలో నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తున్నాను చెప్పిన యేసు ప్రభు మాట వినండి, ప్రభు దగ్గరికి రండి, మీకు ఆహ్వానం పలుకుతున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. बोलो जिंदा खुदावंद यीशु मसीह की। एक बार जोर से बोलो, बोलो यीशु मसीह की। आने वाले खुदावंद यीशु मसीह की। हालेलुया, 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 हालेलुया।
అయితే యేసుక్రీస్తు ప్రభు వారు మానవాళి కొరకై, సర్వ మానవుల కొరకై, పాపుల కొరకై క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఆయన కల్వరి శిలువలో లోకంలో ఉన్నటువంటి పాపులందరి కొరకై ఆ కల్వరి శిలువలో ఆయన మరణించినటువంటి కొరకై గుడ్ ఫ్రైడే. కాబట్టి ఈరోజు రేపటి దినమున యేసుక్రీస్తు. అందుకని ఈరోజు ప్రత్యేకంగా మరి శనివారం దినమున ఈ రన్ ఫర్ జీసస్. నేనే జీవము. కాబట్టి ఆయన ద్వారానే పరలోకానికి మార్గము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువును విశ్వాసించినట్లయితే ఆయన మరి తన రాజ్యంలో చేర్చుకోవడానికి ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
జెండా.
కాబట్టి యేసు కొరకు పరిగెత్తడం ద్వారా, యేసు కొరకు జీవించడం ద్వారా ఈ లోకంలో మరి ఉన్నంత కాలము దేవుని కొరకు జీవించినట్లయితే మరి వారికి పరలోక రాజ్యం, నిత్య రాజ్యంలో దేవుడు స్థానాన్ని ఇస్తా ఉన్నాడు.
ఇట్లా పెట్టు.
కాబట్టి అందుకని మేము ఈ కార్యక్రమం చేపట్టి యేసు కొరకు పరిగెత్తుట, యేసు కొరకు జీవించుట, యేసులో నడుచుట ఎంతో ఆనందము, సంతోషము, ఆ యొక్క సుఖకరమైనటువంటి ఆనందాన్ని మేము పొందుతున్నాం. కాబట్టి మరి మీరందరూ కూడా అలాంటి గొప్ప సంతోషం, ఆనందము పొందుకొని పరలోక రాజ్యం చేరుకోవాలని ఈ శుభ సందేశాన్ని మీకు అందిస్తా ఉన్నాం. అందుకని మేము దేవుని కొరకు Run for Jesus, run for.